Welcome to Journalisttime. Gajendra Reddy, Gonegandla. Shri Chakra hospital ఉచిత గుండె మరియు కంటి వైద్య పరీక్షలు ఈరోజు గోనెగండ్లలోని వికాస్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. దాదాపు ఈ పరీక్షల కోసం 600 మంది వరకు హాజరయ్యారు. ఇందులో 80 మంది పేషెంట్లకు 2D echo పరీక్షలు నిర్వహించారు. 50 మందికి కంటి పరీక్షలు నిర్వహించారు. మిగతా బీపీ, షుగర్, ఇతర అన్ని రకాల వైద్య సేవల కోసం దాదాపు 400 మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని చక్ర హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ రామపకిర తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ మాజీ chairman Mansoor, వికాస్ school management Rehman Patel, Usman, Sivaramudu, Nageswara Reddy, dentist doctor Sheikh Miya, Venkataramana తదితర ఆర్ఎంపీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విశేషంగా వచ్చినందుకు రామపకిర అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
Very good, right. Sir
international cardiologist, గుండె వ్యాధి నిపుణులు, ఆయనను మన శివగారు శాల్వతో సన్మానిస్తారు.
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ నిలబడండి మీరు.
ఇక్కడ చూడండి.
మీరు ఇక్కడ ఉండండి.
ఒక్క నిమిషం సార్,
ఇక్కడ అవతల, ఇక్కడ అవతల నిలబడండి.
వద్దులే, అటు రాదులే, అట్లా వద్దు, ఇట్లే.
నాగేశ్వర రెడ్డి గారు పూలమాలతో అలంకరిస్తారు.
అదే, అదే.
ఇక్కడ చూడండి.
సార్, మీరు కూడా అవతల రండి సార్.
పటేల్ గారిని హబీబుల్లా గారు శాలువతో సత్కరిస్తారు. శివశంకర్ గారు పూలమాలతో అలంకరిస్తారు.
దూరం, దూరం. ఇక్కడ చూడండి. ఈడే నిలబడు మధ్యలో.
సార్, एक మినిట్ సార్.
उधर ही जाने, इधर ही जाने तो अच्छा रहता।
మీకు ఒకసారి డైరెక్షన్ నేర్పాలి మీకు.
ప్రశాంత్ గారు శాలువతో సత్కరిస్తారు.
సార్, ఇక్కడ చూడండి సార్.
రాజేష్ గారు పూలమాలతో చక్ర హాస్పిటల్.
సార్, ఇక్కడ చూడాలి.
సార్, మీరు
ఇక్కడ చూడండి సార్, ఇద్దరు ఇక్కడే చూడండి సార్, ఇటు సైడ్ రైట్.
ఫోటో.
సార్ ఇక్కడ చూడండి సార్.
రాఘవేంద్ర తొందర.
సార్ ఇక్కడ చూడండి.
Okay sir.
ఈరోజు ఇక్కడ మన గోనెగండ్ల మండలంలో ఉచిత గుండె వైద్య అండ్ కంటి వైద్య శిబిరము జరుగుతున్న వేళ మీడియా మిత్రులకు, ఇక్కడకు వచ్చేసిన ప్రజలకు, అలాగే మరి మన ఆర్ఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు మన్సూర్ అన్న గారికి, అదేవిధంగా ఇతర ఆర్ఎంపీలకు నా కృతజ్ఞతలు. నేను చక్ర హాస్పిటల్లో ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్గా, కన్సల్టెంట్గా చేస్తున్నాను. అక్కడ చక్ర hospital managing director doctor Vijay Kumar Reddy sir, orthopaedic surgeon. అక్కడ రీసెంట్గా ఒక 2 సంవత్సరాల నుంచి మంచి అడ్వాన్స్డ్ క్యాత్ ల్యాబ్ అనేది ఉంది. అక్కడ మీకు అన్ని రకాల ఉచిత ఏంజియోగ్రామ్లు కానీ, స్టెంట్లు కానీ, ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా బైపాస్ సర్జరీలు కానీ చేయబడును. అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. నర్సింగ్ కేర్ కానీ, డాక్టర్ కేర్ కానీ, ఇతర శానిటైజేషన్ పరంగా కానీ అంతా చాలా బాగుంది, నీట్గా ఉంది. సో ఎవరైనా గుండెకు సంబంధించిన వ్యాధులు ఎవరైనా ఉంటే అక్కడికి రావచ్చు. ఉచితంగా వైద్య పరీక్షలు, ఉచితంగా ఆపరేషన్లు చేయబడును. మెయిన్ గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏంటంటే హార్ట్ అటాక్లు. హార్ట్ అటాక్ వల్లనే చాలామంది సడన్గా చనిపోవడం జరుగుతుంది. హార్ట్ అటాక్లకు సంబంధించిన సిమ్టమ్స్ ఏముంటాయంటే, వైద్య లక్షణాలు, దాని లక్షణాలు ఏముంటాయంటే ఛాతిలో నొప్పి. ఛాతిలో నొప్పి ఏ విధంగా అంటే బరువుగా కానీ, మంటగా కానీ, పడేసినట్లు కానీ రావచ్చు. ఆయాసం ఉన్న గుండె సంబంధించిన సిమ్టమ్ అది కూడా, ఆయాసం కూడా, తల తిరగడం కానీ, కాళ్ళ వాపులు కానీ, గుండె దడ కానీ, ఇట్లా ఏదన్నా ఉన్నా కూడా గుండెకు సంబంధించిన సిమ్టమ్స్, గుండెకు సంబంధించింది చెక్ చేసుకోవాల్సింది వస్తుంది. గుండెకు సంబంధించింది మనం మెయిన్ ఈసీజీ, గుండె స్కాను ఇవి చేసుకోవాలి. చేసుకుంటే వాటిని బట్టి మనకు గుండె ప్రాబ్లం ఉందా లేదా తెలుస్తుంది. దాని తర్వాత మళ్ళీ మనము ఏంజియోగ్రాము, స్టెంట్ అవసరమా, సర్జరీ అవసరమా డిసైడ్ చేసి చెప్పగలము. సో మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే మా యొక్క చక్ర హాస్పిటల్ యొక్క సదుపాయాలు, వైద్య సదుపాయాలను యూజ్ చేసుకోమని మనవి చేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.